నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఇది పచ్చ కర్పూరం ఉంటుంది కదండి, దాంతో పరిహారం కోరిన కోరికలు నెరవేరాలంటే ఎలా చేయాలి అనేది కొంచెం మాకు మా ప్రేక్షకులకు తెలిప తెలియజేయగలరు.
ఇంట్లో ముఖ్యంగా అశాంతి, మానసికమైనటువంటి ప్రశాంతత లేకపోవడం, వివాహం కాకపోయినా, సంతానం కలగకపోయినా, భార్య మధ్య భార్యాభర్తల మధ్యలో గొడవలున్నా, అనారోగ్య పరిస్థితి ఉన్నా, ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా, వీటిల్లో ఏది లేకపోయినా ఎక్కడ మనకి బాధ కలిగేది మానసికమైనటువంటి అప్రశాంతత. ముఖ్యంగా మనం ఎన్ని కోట్లు ఇచ్చినా కొనుక్కోలేనిది ఏమిటి అంటే ప్రశాంతత
అవును
కదా. ఎన్ని కోట్లు ఉన్నా కూడా ఆ ప్రశాంతత మనం కొనుక్కోలేం, ఎంత డబ్బులు ఇచ్చినా కూడా అంత విలువైనది.
అవును అవును
అలాంటి ప్రశాంతత ముఖ్యంగా మనకి లోపించేది ఎక్కడ అంటే నరఘోష. జనాలు మనం ఒక మంచి డ్రెస్ వేసుకున్నప్పుడు కూడాను పది మంది చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది అంటే ఈ పది మందిలో ఎవరో ఒకరి కంటి దృష్టి అనేటువంటిది చెడుగా ఉంటుంది.
అవును.
కంటి దృష్టి అంటే ఏంటి? మానసికమైనటువంటి ఆలోచన స్థితి. అరే మనకంటే మంచి డ్రెస్ ఉందే అనేటువంటి ఒక జలస్ ఫీలింగ్ ఉంటుంది కదా, అది పెరిగి పెరిగి నరఘోషగా తయారవుతుంది. ఈ నరఘోష ఉన్నప్పుడు ఏ రకమైనటువంటి పనులు చేసినా మనకు ముందుకు వెళ్ళవు, ఎక్కడ ప్రశాంతత ఉండదు, అనారోగ్య పరిస్థితి కరెక్ట్గా ఉండదు. ఎప్పుడు చూసినా కొంతమంది చూడండి ఇరిటేటెడ్గా ఉంటారు, విసుగు, ఎంత ఉన్నా సంతృప్తి ఉండదు, ఏదో మానసికమైనటువంటి అశాంతి.
అవును. అవును.
ఇలాంటి నరఘోషలు పోవటానికి, మానసిక ప్రశాంతత రావటానికి, ముఖ్యంగా ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి ఈ పచ్చకర్పూరం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. పచ్చకర్పూరం వెంకటేశ్వర స్వామి వారికి చాలా ప్రీతికరమైనటువంటి ద్రవ్యం. అందుకనే స్వామివారి నామం ఉంటుంది కదా, తిరునామం అంటారు.
అవును.
ఆ తిరునామాన్ని కూడా పచ్చకర్పూరంతోనే తయారు చేస్తారు, అంత ప్రీతికరం.
ఆహా.
అంటే లక్ష్మీదేవి నివాస స్థలమే ఈ పచ్చకర్పూరం అనేటువంటి ఒక వస్తువు. సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో వాటిలో అన్నింటిలో కూడాను లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. కొన్ని మనం చెప్పుకో ఇంట్లో వాడుతుంటాం కదా ఎక్కువగా పసుపు, కుంకుమ, గంధం, అలాగే విభూది, దాంతోపాటుగా యాలుకలు, లవంగాలు, జాజికాయ, జాపత్రి, ఇవన్నీ కూడా పచ్చకర్పూరం, కస్తూరి, జవ్వాదు, ఇట్లాంటి వాటిల్లో మంగళద్రవ్యం అంటాం వీటిని.
అవును. కుంకుమ, లవంగాలు,
మంగళద్రవ్యాలు, మంగళము అంటేనే శుభం కదా కదా.
శుభం
మంగళద్రవ్యాలలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. కాబట్టి ఈ పచ్చకర్పూరం అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. లక్ష్మీపతి అయినటువంటి విష్ణుమూర్తి కూడా చాలా ప్రీతికరమైనటువంటి. కాబట్టి ఈ పచ్చకర్పూరాన్ని ఎలా ఇంట్లో వాడితే మనకి మానసిక ప్రశాంతత దొరుకుతుంది ముఖ్యంగా అనేటువంటి విషయానికి వస్తే, మానసిక ప్రశాంతత ఉండాలి అంటే పచ్చకర్పూరం ఇవన్నీ పరిహారాలు బాగానే ఉంటాయి. కానీ ఇంటి నిండా చెత్త పెట్టుకొని కొంతమంది నివాసిస్తుంటారు.
అవును.
చిరిగిపోయినటువంటి దుప్పట్లు, వస్త్రాలు, న్యూస్ పేపర్ ముఖ్యంగా కొనేటప్పుడు మూడు రూపాయలు, అమ్మితేనేమో పది పైసలు.
అవును. అవును.
అట్లాంటివి కూడా అదేదో పెద్ద కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తిలాగా దాచిపెట్టుకుంటూ ఉంటారు న్యూస్ పేపర్లు.
అవు. హ్మ్. అవును. హ్మ్.
అవి చూసి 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 ఎప్పుడో రెండు నెలలకు మూడు నెలలకు అవి కొనేవాడు వస్తే వాడికి ఇస్తుంటారు.
అవును.
పగిలిపోయిన అద్దాలు ముఖ్యంగా, మన దేవుడి పఠ చినిగిపోయినటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి కూడాను.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలాగే చీపులు వాడుతుంటారు నాన్న కొంతమంది.
హ్మ్.
అవి చివరికి వంగి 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 వాడికి బ్యాక్ పెయిన్ వచ్చేంత చివరి దశకు వచ్చేంత వరకు వాడుతూనే ఉంటారు.
హ్మ్.
ఇవన్నీ కూడాను ఇంట్లో అమంగళాలుగా చెప్పబడుతూ ఉంది. ముఖ్యంగా ఇవన్నీ ఉన్నప్పుడు ఎన్ని పరిహారాలు చేసినా ఏముంది? ఇప్పుడు కొత్త బట్టలు కొనుక్కొచ్చుకుంటాను నాన్న, మంచి బ్రాండెడ్ ఓ పదివేల రూపాయలు పెట్టి బ్రాండెడ్ డ్రెస్ తెచ్చుకుంటాం.
అవును. హ్మ్. హ్మ్.
స్నానం చేయకుండా డ్రెస్ వేసుకుంటే ఎలా ఉంటుంది?
బాగుండదు.
ఉండదు కదా.
హ్మ్.
ఆనందం అయితే మన మనసులో కలగదు కదా కదా.
కలగదు గురుగారు.
అలాగే ఇంట్లో ఉండేటువంటి ఏవైతే అమంగళకరమైనటువంటి వస్తువులు ఉంటాయో వీటిల్ని బయట పడేయాలి ఫస్ట్.
హ్మ్.
ముందు ఇంట్లో ప్రతి మూల కూడాను. ఇప్పుడు మనకేంటి, మన హిందూ ధర్మం ప్రకారం అష్టదిక్పాలకులు అని చెప్పి ఎనిమిది మంది దిక్పాలకులు ఉంటారు.
హ్మ్.
తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, తర్వాత పశ్చిమం, వాయువ్యం, ఉత్తరం, ఈశానం ఈశాన్యం.
హ్మ్. హ్మ్.
ఈ ఎనిమిది దిక్కుల్లో ఎనిమిది మంది దేవతలు ఉంటున్నారు.
అవును.
ఎనిమిది మంది దేవతలు ఉండేటువంటి స్థానాల్లో పనికిరానన్ని వస్తువులన్నీ వాటి మీద వేస్తూ ఉంటే ఒక్కొక్క దిక్పాలకులు మన ఇంటిని కాపాడేటువంటి వాళ్ళు, మనకు కావలసినటువంటి వరాలు ఇచ్చేటువంటి వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ మొహాన్ని ఇట్లాంటివన్నీ పడేస్తుంటే వాళ్ళు శాంతంగా ఉంటారా? మనకు అనుగ్రహిస్తారా?
ఉండరు. ఆహా!
లేదు కదా. కాబట్టి ఇలాంటి చెత్త మొత్తం ఇంట్లోంచి తీసి బయటపడేయటం ఒకటి. ప్రతినిత్యం ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం, ఇంటి ముందు ముగ్గు వేసుకోవటం.
హ్మ్. హ్మ్.
అవకాశం ఉంటే పూర్వకాలం నుండి ఆవు పేడ తీసుకొచ్చి చక్కగా కలాపు జల్లేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు.
లేవు.
కనీసం ఇంట్లో గోమూత్రం తెచ్చుకొని, పూజా స్టోర్స్లో దొరికేవి కూడా కాదు, మనకి చక్కగా గోశాలలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా అభివృద్ధి చెందుతున్నాయి గోశాలలు.
హ్మ్.
ఇళ్లల్లో కూడా కొంతమంది పెంచుకుంటున్నారు. కాబట్టి చక్కగా గోవు దగ్గర తీసుకుని వెళ్ళి ఆ గోమూత్రం తెచ్చుకొని ఇల్లు మొత్తం చిమ్మిన తర్వాత, తుడుచుకున్న తర్వాత చక్కగా గోమూత్రం ఒక పుష్పంతోనో ఒక తమలపాకుతోనో మామూలు నీళ్ళల్లో ఒక నాలుగు చుక్కలు వేయండి.
హ్మ్. హ్మ్.
చక్కగా మొత్తం ఇంట్లో మొత్తం చల్లండి. ఇంట్లో ఉండే నెగిటివ్ మొత్తం వెళ్ళిపోతుంది.
హ్మ్.
మన మైండ్ కూడా చాలా పాజిటివ్గా తయారవుతుంది.
ఓకే.
అనుకు అంటే ఈ పని అనుకుంటే అవ్వదు అనుకునేటువంటి పరిస్థితి ఎక్కడ కూడా మానసికమైనటువంటి ఇది ఉండదు.
ఇది ఉండదు.
దృఢంగా ఉంటారు, స్ట్రాంగ్, చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
తప్పనిసరిగా మనం చేయగలుగుతాం, వెళ్దాం, చేద్దాం అనే ఒక ప్రయత్నాన్ని కూడా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. కాన్ఫిడెన్స్. హ్మ్.
అలా గోమూత్రం చల్లిన ఇంట్లో పచ్చ కర్పూరం తీసుకొని దాని మీద ఒక ఐదు లవంగాలు
హ్మ్. ఐదు లవంగాలు. హ్మ్.
వేసి, మామూలు కర్పూరం కూడా కొద్దిగా వేస్తేనే పచ్చ కర్పూరం వెలుగుతుంది, లేకపోతే పచ్చ కర్పూరం డైరెక్ట్గా వెలగదు తొందరగా.
హ్మ్. ఆ!
కాబట్టి మామూలు కర్పూరం కూడా ఒక నాలుగైదు బిళ్ళలు వేసి చక్కగా వెలిగించి, అది కూడాను ఒక మట్టి ప్రమిదిలో కానీ లేదా మనం ధూపం ఇస్తూ ఉంటాం, మట్టిది కానీ ఇత్తడిది కానీ, దాంట్లో వేసుకొని ఆ ధూపాన్ని అన్ని మూలల అన్ని మూలల్లో చూపిస్తూ ఇల్లు మొత్తం ఎక్కడైతే చూపిస్తామో అక్కడ మానసికమైనటువంటి అశాంతి వెళ్ళిపోయి ప్రశాంతత, మహాలక్ష్మి అనుగ్రహం, ఏదైతే చెడు ఉంటుందో చెడు వెళ్ళిపోతుంది, మంచి తప్పనిసరిగా లోపలికి ఆహ్వానిస్తుంది.
హ్మ్. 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 ఓకే.
దాని ద్వారా ముందు మనకు ఉండేటువంటి సమస్త మానసికమైనటువంటి రుగ్మతలు. దీంతో పాటు ఇంకోటి కూడా చెప్తానన్న, చిన్నపిల్లలు కొంతమంది ఈ మెంటల్గా ఎదుగుదల ఉండదు, మానసికమైనటువంటి ఎదుగుదల ఉండదు. అలాంటి పిల్లలు ఉన్న ఇంట్లో కూడా ఇలాంటి ధూపం వేయడం ద్వారా వాళ్ళకు కూడా మానసికమైనటువంటి ఆరోగ్యం వృద్ధి చెందుతూ ఉంటుంది. అనారోగ్యం వెళ్ళిపోయి ఆరోగ్యం వృద్ధి చెందుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ధూపాన్ని వేయటం అనేది అది శుక్రవారం శుక్రవారం లేదా మంగళవారం, ఈ రెండు రోజుల్లో ఎప్పుడైనా సరే అలా కొన్ని రోజుల పాటు మనం అలవాటు చేసుకుంటూ ఉంటే అదే అలవాటు అవుతుంటుంది. ఇప్పుడు ఒక చోట హోటల్కి వెళ్ళి మంచి భోజనం చేశారు నాన్న, రుచిగా ఉంది, రెండోసారి కూడా అదే హోటల్కి వెళ్తామా లేదా?
అది అలవాటైపోయింది. వెళ్తాం వెళ్తాం
అలాగే ఒక పని చేసినప్పుడు మంచి జరుగుతున్నప్పుడు దాన్ని అలవాటుగా మారిపోతుంది మనకి.
అచ్చే మారి
అది మనమే కాదు మన పిల్లలు కూడా చూస్తారు. మనం ఏం చేస్తుంటే పిల్లలు అదే చేస్తుంటారు కదా.
అవును.
భవిష్యత్ కాలంలో కూడాను వాళ్ళకి ఏ రకమైనటువంటి అప్రశాంతత లేకుండా ప్రశాంతంగా వాళ్ళు అనుకున్నటువంటి పనులు ముందుకు వెళ్ళడానికి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరగడం కోసం ఈ ధూపం అనేది చాలా ఉపయోగకరంగా ఉంది.
అయితే ఇది మంగళవారం మార్నింగ్ లేదా సాయంత్రమా అనేది మీకు ఏమన్నా టైం ఉంటుందా?
తప్పనిసరిగా నాన్న, మంగళవారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల కానీ, శుక్రవారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల కానీ చేయడం అనేది విశేషం. ఎందుకంటే మంగళవారం అయితే ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు కుజహోరా సమయం అంటాం. దాని ద్వారా ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి చాలా వరకు. అలాగే శుక్రవారం రోజున ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు శుక్రహోరా సమయం అంటాం. ఆ శుక్రహోరా సమయంలో వేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
అదే అది కూడా కొందరికి డౌట్ ఉంటుంది, ఉదయమా సాయంత్రమా అనేది కూడా ప్రేక్షకులకు డౌట్ ఉంటుంది కదా గురు.
అవును, చాలా చాలా ఈ విధంగా చేయడం మంచిది.
చక్కటి సందేశం అందించినందుకు ధన్యవాదాలు గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.